జూబ్లీహిల్స్ ఎన్నికల్లో కాంగ్రెస్ ఘన విజయం సాధించిన సందర్భంగా రామగుండం ఎమ్మెల్యే ఆదేశాల మేరకు సంబరాలు జరుపుకున్న కాంగ్రెస్ శ్రేణులు. ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఆదేశాల మేరకు జూబ్లీహిల్స్ విజయం కైవసం చేసుకున్న సందర్భంగా నూతన ఉత్తేజంతో 5 ఎన్క్లేవ్ చౌరస్తాలో ఘనంగా సంబరాలు చేసుకున్నారు కాంగ్రెస్ నాయకులు. రామగుండం మున్సిపల్ పరిధి స్థానిక 5 ఎన్క్లేవ్ చౌరస్తాలో జూబ్లీహిల్స్ ఉప ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించిన సందర్భంగా రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ రాజ్ ఠాకూర్ ఆదేశాల మేరకు 12వ డివిజన్ అధ్యక్షులు కుంటాసది ఆధ్వర్యంలో బాణాసంచా కాల్చి ఘనంగా సంబరాలు చేసుకున్నారు. ఈ సందర్భంగా TPCC Telangana Pradesh Congress committee secretary Peddelli Prakash మాట్లాడుతూ జూబ్లీహిల్స్ ప్రజలు కాంగ్రెస్ పార్టీకే పట్టం కట్టిన శుభ పరిణామం, ప్రజలందరూ కూడా కాంగ్రెస్ వైపే ఉన్నారని మరొక్కసారి తెలియజేయడం జరిగిందన్నారు. కాంగ్రెస్ పార్టీతోనే అభివృద్ధి మరియు సంక్షేమ పథకాలు ప్రజలను నమ్మి ఓటేసే జూబ్లీహిల్స్ అభ్యర్థి నవీన్ యాదవ్ ని 24,000 పైచిలుకు ఓట్ల మెజార్టీతో గెలుపును అందించిన శుభ సందర్భంగా ఈ సంబరాలు చేసుకోవడం జరుగుతుందని పేర్కొన్నారు. ఈ కార్యక్రమానికి అతిథులుగా తాజా మాజీ కార్పొరేటర్లు దొంత శ్రీనివాస్, ఎండి బాబుమియా, ఎండి వాజిదా, పర్వీన్, మస్తాన్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో జూబ్లీ హిల్స్లో జరిగిన ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించడం చాలా శుభ పరిణామం. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ పాలన, ప్రజాపాలన, ప్రజలందరికీ సంక్షేమ పథకాలు అందుతున్నాయి, ప్రజలందరూ కూడా సంతృప్తిగా ఉన్నారనడానికి ఈరోజు జూబ్లీ హిల్స్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థి నవీన్ యాదవ్ గారి గెలిపే విజయమే ఈరోజు మరి సూచికగా భావిస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం ఏర్పడి గడిచిన 2 సంవత్సరాలలో 6 గ్యారంటీ సంక్షేమ పథకాలు, మరి గౌరవ ముఖ్యమంత్రి గారి పాలన, మరి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం కానివ్వండి, గ్యాస్ పథకం కానివ్వండి, 200 యూనిట్ల యూనిట్ పథకం కానివ్వండి, రాజీవ్ ఆరోగ్యశ్రీ కానివ్వండి, ఇలా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం చేస్తున్న సంక్షేమ పథకాలు మరి ప్రజలకు అందుతున్నాయి. వాటిపై ప్రజలు ఎంతో సంతృప్తిగా ఉన్నారు అనడానికి ఈరోజు ఇంకా రాబోయే రోజులలో కూడా స్థానిక సంస్థల ఎన్నికలలో సర్పంచ్, ఎంపీటీసీ, జెడ్పీటీసీ, కార్పొరేషన్ ఎలక్షన్స్లలో కూడా ప్రజలందరూ కూడా కాంగ్రెస్ పార్టీ వైపే పట్టం కడతారనడానికి ఇది నిదర్శనం. ఈ యొక్క విజయంలో మరి ఇక్కడ ఉన్న మన గౌరవ మంత్రివర్యులు శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో, అదేవిధంగా మన రామగుండం ఎమ్మెల్యే మక్కాన్ సింగ్ గారి నాయకత్వంలో జూబ్లీ హిల్స్లో మరి వారి ప్రచారం మేము చేయడం, మరి వారి నాయకత్వంలో ఈరోజు విజయం సాధించడం జరిగింది. ఇంకా రాబోయే రోజులలో కూడా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అనేక సంక్షేమ పథకాలు పేద బడుగు బలహీన వర్గాల ప్రజలకు కూడా అందిస్తుంది. రాబోయే రోజుల్లో ఇంకా అన్ని ఎలక్షన్స్ ఉందని తెలియజేస్తున్నాం.
కాంగ్రెస్ పార్టీ మక్కాన్ సింగ్ గారి నాయకత్వం, కాంగ్రెస్ పార్టీ.
జిందాబాద్.
ఈరోజు జూబ్లీహిల్స్ ఎలక్షన్లో కాంగ్రెస్ పార్టీ ఘన విజయం సాధించిందంటే కారణం కాంగ్రెస్ పార్టీ కలిసికట్టుగా చేసిన ప్రచారంలో భాగంగా రేవంత్ రెడ్డి పాలనలో ప్రజలు సరైన తీర్పు ఇచ్చారు. టీఆర్ఎస్ పార్టీ విర్రవీగుతనానికి సమాధానం చెప్పిన విధంగా పార్టీ తీర్పు రావడం గర్వంగా మా ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ అన్నగారు చేసిన ప్రచారంలో భాగంగా కూడా విజయం సాధించడం మాకు గర్వంగా ఉందని చెప్పుకుంటూ, రాబోయే స్థానిక ఎలక్షన్లో ఖచ్చితంగా మా అన్నగారి సహకారంతో అన్ని సమస్త ఎన్నికల్లో ఘన విజయం సాధిస్తామని ఈ విధంగా తెలియజేస్తూ, జై కాంగ్రెస్, జై జై కాంగ్రెస్, జై కాంగ్రెస్.
పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్ ప్రతి సామాన్యుడికి అందుబాటులో అంతర్జాతీయ వైద్య ప్రమాణాలతో వైద్యం, 24 గంటల అంబులెన్స్ సర్వీసుతో పాటు అత్యవసర సేవలతో ఏర్పాటైన చికిత్సా విభాగం. మా దగ్గర గుండె సంబంధిత, మూత్రపిండ, కాలేయ, కంటి జబ్బులకు మోకాళ్ల శస్త్ర చికిత్సతో పాటు కోవిడ్-19, బ్లాక్ ఫంగస్ వంటి వైరస్లకు, అన్ని రకాల ఆరోగ్య సమస్యలకు నమ్మకమైన అత్యాధునిక వైద్య చికిత్సను అందిస్తున్న హాస్పిటల్ పనేసియా మెరిడియన్ హాస్పిటల్స్. మీ ఆరోగ్య సమస్య ఏదైనా ఇప్పుడు పరిష్కారం సాధ్యం. సంపూర్ణ ఆరోగ్యం కోసం సంప్రదించండి Panacea Meridian Hospitals, opposite Beeramguda Kaman, RC Puram, Sangareddy district, pin code 502032. సంప్రదించాల్సిన ఫోన్ నెంబర్ 08455241777 మరియు 7893757770.